రోగితో వాగుదాడుతున్న స్థానికులు, వైద్య సిబ్బంది అంటూ కూడా చూడొచ్చు. సహాయక చర్యలు వేగవంతం చేయాలి, అత్యవసర సేవలకు అంతరాయం కలవద్దు, వరద నీరు వృధా కావద్దు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. వరద నీటి వల్ల తెలంగాణ రాష్ట్రానికి జరిగింది నిన్న ఒక్కరోజే జరిగింది ఎంతో తెలుసా నష్టం? 850 కోట్ల రూపాయలండి. కేవలం నిన్న ఒక్కరోజు కురిసిన వర్షానికి 850 కోట్ల 52 కోట్ల రూపాయలు జరిగింది. చెరువులు, కాలువలు డ్యామేజ్ అయినా 130 చోట్ల గన్లు పడ్డాయి, 9 చోట్ల డ్యామేజ్ అయినాయి. ఇప్పటి వరకు 52 మంది గుర్తింపు, ఇంకా ప్రోగ్రెస్ లో 22 మంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరిగేషన్ శాఖ ఏది వివరించిన వివరాలకు సంబంధించి వరద నష్టం 850 కోట్ల రూపాయలు జరిగింది. నిన్న ఒక్కరోజు అకాల వర్షాల వల్ల తెలంగాణ రాష్ట్రానికి జరిగిన నష్టం అక్షరాలా కూడా 852 కోట్లు అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇక దీంతో పాటు ఆఫీసర్లతో పాటు మంత్రులు, ప్రజాప్రతినిధులు స్థానికంగా ఉంటూ సహాయక చర్యలు చేపట్టాలి. ఉద్యోగులు సెలవులు రద్దు చేసి వెంటనే విధులు చేరాలి. వరద నీరు వృధా కావద్దు, లిఫ్ట్ చేసి రిజర్వాయర్లకు తరలించండి. లోయర్ మిడ్ మానేర్లకు పంపింగ్, రంగనాయక మల్లన్న సాగర్కు సైతం సింగూరు, నిజాం సాగర్ వరకు పంపించాలి. నంది గాయత్రి పంప్ హౌస్ల ఫంక్షనింగ్, చెరువులు, కుంటలలో నీటిని నిల్వ చేయాలి. ఎల్లంపల్లి నుంచి రోజు టీఎంసీ చొప్పున ఇరిగేషన్ శాఖకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం అంటూ కూడా చూడొచ్చు. ఇక దానితో పాటుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కుండపోత వర్షం కురుస్తుంది. నీట మునిగిన పలు జిల్లాలు, ఖమ్మం, వరంగల్ జిల్లాలో బీభత్సమైన వర్షం కొనసాగుతుంది. ప్రాజెక్టులలో కొనసాగుతున్న వరద, వాగులు, వంకలు పొంగి పొర్లుతుండటంతో చాలా చోట్ల రోడ్లు అనేది తెగిపోయింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఒక్కటే రోజు 117 గ్రామాలకు రాకపోకలు బంద్ అయినాయి. దీంట్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 9 మంది అయితే మిస్ అయిన పరిస్థితి, మరణించారు. దాంతోపాటు చాలా మంది కూడా ఇటు సాగర్ ఎడమ కాలువకు కూడా గండిపడింది. రాష్ట్రానికి అదనంగా కూడా 9 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరిస్థితిని ఇక్కడ అమిత్ షా దృష్టికి అయితే తీసుకెళ్లిళ్ళు. బండి సంజయ్ అవసరమైతే సాయాన్ని అందిస్తామంటూ ఇటు ముఖ్యమంత్రికి మోడీ, అమిత్ షా కూడా హామీ ఇచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. నేడు 8 జిల్లాల్లో ప్రస్తుతం రెడ్ అలర్ట్ జారీ అయితే కొనసాగుతుంది. 15 జిల్లాలకు సంబంధించి ఆరెంజ్ వార్నింగ్ అయితే కొనసాగుతుంది. ఇటు మరో 2 రోజులు కూడా వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలను సెలవులు ప్రకటించారు. దాంతో పాటుగా కరెంటు లైన్ కింద కూడా ఫోన్ మాట్లాడొద్దు అంటూ కూడా విద్యుత్ అధికారులు కూడా ఆదేశాలు అయితే జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ వానలతోని ఇక ఖమ్మం జిల్లా ఎట్లా మునిగిందో కూడా మనం చూస్తాం. ఇక దానితో పాటుగా మరో అంశాన్ని కూడా చూసే మొత్తం వర్షానికి సంబంధించి చూద్దాం. దాని తర్వాత మరో అంశానికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వర్ష బీభత్సం రాష్ట్ర వ్యాప్తంగా కుండపోత, పల్లెలు, పట్టణాలు ఆగమాగమంటూ కూడా చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒక్కొక్కరు కూడా పూర్తి స్థాయిలో బెంబేలెత్తుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ వరంగల్ జిల్లా బీరన్నకుంట వరదలో చిక్కుకున్న ప్రజలను రక్షిస్తూ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న వరంగల్ ఏసీపీ నందిరామ్ అంటూ కూడా చేసిన శభాష్ పోలీస్ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి మరొక అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో ఐహెట్ పంట నష్టం అయితే 5 లక్షల ఎకరాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే జరిగింది. ఒక్క ఖమ్మం జిల్లాలోనే 4 లక్షల ఎకరాలైతే మునిగిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి వరద బీభత్సం.